హాయ్ అండి. సో మేమైతే ఫ్యామిలీతో అయితే ఫ్రీ బస్సులో అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికంటే కనుక లాస్ట్లో చెప్తాను చూడండి. సో ఇక్కడ మా ఇంటి నుంచి అయితే ఫస్ట్ అయితే ఇలా ఆటోకి అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలు అయితే చాలా చాలా ఎగ్జైట్ అవుతున్నారు, ఎందుకంటే అది బస్సులో చాలా రేర్ అనమాట. అసలు ప్రైజీ పాప అయితే ప్రిన్స్ అయినా మా ప్రిన్స్ బాబు ఒక్కసారి రెండు సార్లు బస్సు ఎక్కాడు, కానీ ప్రైజ్ పాప అయితే ఇప్పటి వరకు ఎక్కలేదు. సో అలానే ఎగ్జైట్మెంట్ ఫుల్ అయితే ఎగ్జైట్మెంట్ అయితే అవుతుంది. సో చూడండి, హాయ్ అని చెప్పగానే హాయ్ అయితే చెప్తుంది అనమాట. నేను కూడా ఫ్రీ బస్సులో అనేది ఒక టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళానన్నమాట. సో ఫ్రీ బస్ అనగా చెప్పగానే కొంతమందికి అయితే హ్యాపీ, ఇంకా కొంతమందికి అయితే సాడ్ కదా ఈ ఫ్రీ బస్ అయితే వచ్చాక. సో ఎవరి ఒపీనియన్ అయితే వాళ్ళదే అనమాట. ఇప్పుడైతే ఇంకా మేమైతే బస్సులో అయితే వెళ్తున్నాం. సో చూడండి, ముందలైతే మమ్మీ ప్రిన్స్ బాబు అయితే ఇక్కడైతే కూర్చున్నారనమాట. ఫస్ట్ వెళ్ళగానే అందరికి ఒకే దగ్గర సీట్ దొరికితే బాగుండు అయితే అనిపిస్తుంది కదా జర్నీలో, కానీ దొరకలేదు మాకైతే. ఇంకా మేము లెవెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట, ఇబ్రహీంపట్నము. సో అక్కడికైతే వెళ్తున్నాము సడన్ సడన్గా అనమాట, అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వెళ్తున్నాం అనమాట. అలానే అయితే ఇంకా హాఫ్ డే స్కూల్ కదా ప్రిన్స్ బాబుకి ఎలాగో, ఇంకా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు నైట్ వరకు అయితే వచ్చేద్దాం అన్నట్టు అయితే వెళ్తున్నాము. అక్కడ దిగగానే ఇంకేంటంటే ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో సర్కిల్ దగ్గర ఎప్పుడైనా ఇక్కడికైతే దిగుతామన్నమాట. సో మంచిగా అయితే అనిపిస్తుంది నాకు ఈ ఊరైతే చాలా నచ్చుతుంది అనమాట. మేము చిన్నప్పటి నుంచి అయితే అప్పుడప్పుడు వచ్చేసేది అనమాట అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు సమ్మర్లో అలా అయితే బాగా అయితే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూడండి ఫ్రూట్స్ ఇంకా అలానే మంచిగా ఇంకా తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఈ సమ్మర్లో అయితే ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయండి. మాకు ఒక జర్నీ ఇక్కడ వచ్చేసి మేము ఉండే జర్నీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది అనమాట. Forty to forty five minutes అయితే వెల్ అయ్యింది. మేము వెళ్ళేసరికి వన్ ట్వెల్వ్ థర్టీ అయితే అయ్యింది. కానీ ఎంత జర్నీ ఉందో చూడండి. అక్కడ వెళ్ళాక ఇంకా నేను ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకున్నాక మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక ఆటోలో షేర్ ఆటోలో అయితే వెళ్ళాలన్నమాట. షేర్ ఆటోలో మాత్రం ఎప్పుడు ఎక్కలేదు పిల్లలు అయితే. చూడండి ఫుల్ అయితే అక్కడిక్కడ వెళ్తుంటే మాత్రం వాళ్ళకి అదొక థ్రిల్ అయితే అనిపించింది అనమాట. ఇంకైతే మేమైతే వచ్చేసామండి మా అక్క వాళ్ళ ఇంటికి. రాగానే ఇంకా మన ఇసుపాపకైతే ఎగ్జామ్స్ అనమాట, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అని రేపే కదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అని ఆ పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళింది కదా. ఇంకా ప్రిన్స్ బాబు అయితే వాళ్ళ అక్క కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ చెల్లి అండ్ తమ్ముడు. ఇంకా అలానే ఇంకా వాళ్ళ అన్నయ్య డిట్టు అయితే ఇంకా ఫుల్ హ్యాపీ అయితే అయ్యాడు. ఇంకా చూడండి ఇంకా వాళ్ళ పెద్ద డాడీ రాగానే పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా అయితే ఇలా అయితే వెళ్ళి హగ్ చేసేసుకుంటున్నారనమాట. సో ఎందుకు వచ్చామంటే చూసారు కదండి, మా బావకే అనమాట కొద్దిగా అయితే ఫుడ్ పాయిజన్ అయితే అయ్యింది. అలా అని ఇంకా మేము చూడడానికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడికైతే చూసి వెళ్దాం అన్నట్లయితే వచ్చేసాము.
ఇంకా రావడం రావడంతో పిల్లలు అయితే ఎలా హగ్ చేసుకుంటున్నారో చాలా ఇష్టం అనమాట వాళ్ళకైతే. ఇంకా వెళ్ళగానే కొద్దిగా ఫ్రెష్ అప్ అయితే అయ్యి ఇంకా హాయిగా అయితే కూర్చుంటున్నారనమాట. ఇదే కొద్దిగా అయితే రెస్ట్ అయితే తీసేసుకుంటున్నారు. ఇంకా ప్రైజ్ పాప చూసారా, ఇంకా వాళ్ళ అన్నయ్యనైతే తీసుకొని షాప్కి పద అని అయితే తీసుకెళ్ళింది. రావడం రావడంతోనే అక్కడైతే మా చెప్తున్నా అనమాట మా డిట్టు బాబు. ఇంకా ప్రైజ్ పాపనైతే ఆ షాప్ వాళ్ళంటే చూసారంట, ఎప్పుడు సెల్లులోనే అవుపడతావు ఇప్పుడు బయట అవుపడుతున్నావు కదా అని అయితే అన్నారంట ఆంటీ. అదైతే చెప్తున్నా అనమాట నాకు రావడంతోనే. ఇంకా అక్కడ వెళ్ళి అయితే వాళ్ళ అన్నయ్య అయితే ఇవైతే కొనిపించాడంట, ఇవి బాగున్నాయి కదా అని చూపిస్తుంది అనమాట. ఇంకా ఇంకా లంచ్ టైం అయింది కదా అన్నట్లు మేము వెళ్ళేసరికి ఏంటంటే మా అక్క బావ వాళ్ళు హాస్పిటల్కి అయితే వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ ఒకసారి చెకప్ చేయించుకుందాం అన్నట్టయితే వెళ్ళేసి వచ్చారనమాట. మా ఇంట్లో అలా దిగుతుండగానే ఇంకా అక్క బావ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా రాగానే అక్క అదే అంటుంది ఇప్పుడు లోపలికి వెళ్ళగానే, సో మార్నింగ్ వెళ్ళగానే వంట అయితే ఏమి రోజు స్పెషల్ అయితే చేయలేదు, ఎగ్స్ అయితే బాయిల్ చేశాను అని చెప్తుంది అనమాట అక్క అయితే. స్పెషల్ ఎందుకు ఏం వద్దులే అని అయితే నేనైతే మేము ఇట్లా డిస్కషన్ అయితే చేస్తున్నాము. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారనమాట, లేరు. అలా అని ఇంకా పప్పు అయితే చేసింది. ఇంకా పప్పు చేశాక ఆమ్లెట్ వేసుకొని తిందామని అయితే చెప్పుకుంటూ డిస్కషన్ చేసుకుంటే ఇంకా మేమైతే ఇక్కడైతే కుక్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా నేను మా అక్క మా మమ్మీ అయితే పిల్లలకు తినిపిద్దామన్నట్లయితే చూస్తుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి వన్ వన్ థర్టీ అయితే అవుతుంది. సో పప్పులో కాంబినేషన్ ఎగ్స్ బాయిల్ చేశాను అన్నది, కానీ ఇంకా ఎగ్స్కి అంత బాగుండదు కదా అని పిల్లలకు పెట్టేద్దాం మనం ఆమ్లెట్ చేసుకుందామని అంటుంది. ఇంకా నేను ఆమ్లెట్లో స్పెషలిస్ట్ అనమాట. అలా అని మా అక్క నేను అవన్నీ ప్రిపేర్ చేస్తాను, నువ్వు ఆమ్లెట్ వేయనైతే అంటుందన్నమాట. అవన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసేస్తుంది. ఇంకా మా నిస్పప్పు అయితే రాలేదన్నమాట, మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకొచ్చాకైతే కాసేపు తనతో స్పెండ్ చేసి ఎగ్జామ్ ఎలా రాయాలి ఏం రాయాలి ఆల్ the best చెప్పేసి వెళ్దామని అయితే చూస్తున్నాం అనమాట. మీరు కూడా అయితే బ్లెస్ చేయండి బాగా రాయాలని, మంచిగా రాస్తుంది రాస్తుంది రాయాలని కూడా మీరైతే బ్లెస్ అయితే చేయండి. ఇంకా మేమైతే ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే చేస్తున్నాం అనమాట. చాలా చాలా స్పెషల్ అనమాట. ఇంకా నేను మా తమ్ముడు బాగా వేస్తాము ఆమ్లెట్లు. అలా అని ఇంకా మా అక్కకైతే అదే చెప్తున్నాను అనమాట. ఫోర్ ఎగ్స్ తీసుకొని వస్తే ఫోర్ ఎగ్స్ ఎలా తీసుకొస్తావు, నాకే టూ త్రీ ఎగ్స్ కావాలి, ఫోర్ ఎగ్స్ అయితే కాదని అయితే చెప్తున్నాను అనమాట. అలానే ఇంకా మా అక్క అయితే ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ తీసుకుని అయితే వచ్చేసింది ఫ్రెండ్. సో ఇలా అయితే ఎంజాయ్ అయితే చేస్తామన్నమాట. అసలు యాక్చువల్లీ ఏంటంటే ఎప్పుడైనా వెంటనే అయితే రాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్స్, ఇంకా ఇప్పుడు అందరికీ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా అన్నట్లు ఇంకా నేను అక్కడైతే లేకుండా అయితే ఈవినింగ్ వరకు వచ్చేసాము. ఇంకా మా అక్కకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, నిస్సి వ్లాగ్స్ అనే ఛానల్ ఉంది, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తన తనది కూడా సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వంటలు అయితే అందులో ఉంటాయన్నమాట. సో తను కూడా అయితే చేస్తుంది కాబట్టి వ్లాగ్స్ అయితే అందులో మీరు చూసి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేను పక్కకైతే నిస్సి వ్లాగ్స్ అనే పెడతాను, తప్పకుండా అయితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. అందరం అయితే కూర్చుంటున్నాము. సో పిల్లలు అయితే ఇంక అందరూ ఒకే దగ్గర కూర్చుంటే బాగుంటుంది కదా అని అయితే కూర్చుంటున్నాము. సో ఆమ్లెట్ స్మెల్ వస్తున్నా కానీ పిల్లలు అయితే ఆమ్లెట్ కావాలి అని అయితే అంటున్నారనమాట. ఇంకా వాళ్ళ కోసం బాయిల్ ఎగ్స్ చేసినా కూడా అయితే తినడం లేదు. ఇంక ఇక్కడైతే కూర్చొని అయితే అందరం అయితే మంచిగా పప్పు ఆమ్లెట్తో అయితే ఖాళీ చేస్తున్నాం అనమాట ఫుడ్ అయితే. ఇంకా మీరు కూడా ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంటి అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ త్రీ అయితే అవుతుందన్నమాట. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుందాం అన్నట్లయితే మేమైతే ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసేసుకుంటున్నాము. ఇంకా పిల్లలు అయితే బయటకు వెళ్తా బయటకు వెళ్తా అనేది అంటున్నారనమాట. ఈ సమ్మర్లో అయితే ఇంకా పిల్లలు మన చేతి వినడం అయితే చాలా కష్టం కదా. ఇంకా వాళ్ళ అక్క అన్నయ్య ఉంటే అయితే ఫ్రెండ్స్ బాబు అయితే అస్సలే ఊరుకోడు అనమాట. సో ఇంటి ముందర అయితే మంచి ఇలా బాల్ బ్యాట్ అయితే ఆడుకుంటున్నారు వాళ్ళైతే. ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారనమాట. వీళ్ళు వచ్చినా వాళ్ళు వచ్చినా అనమాట. పిల్లలు మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇక్కడ మాకు ఏంటంటే హైదరాబాద్లో ఆడుకునేటట్లు ఉండదు. ఎంతసేపు ఉన్నా ఇంట్లో కూర్చొని వాళ్ళ వెహికల్స్ ఆడుకోవడం అనేది ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చిన మా అత్తయ్య గారింటికి వచ్చినా కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ అయితే చేస్తారనమాట పిల్లలు అయితే. ఇది అనమాట. ఇక్కడైతే నేను కూడా కొద్దిగా బయటకైతే వచ్చేసారనమాట. పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని వచ్చేసారనమాట. ఇంకా మా నిస్ పాప రాలేదేంది ఇంకా వెయిటింగ్ అని అయితే మేమైతే మాట్లాడుకుంటూ అయితే చేస్తున్నాము. సో ఇంకా ఆఫ్టర్నూన్ అలా కొద్దిసేపు అయితే వాటర్ మెలన్స్ అయితే తినేసామన్నమాట. కాసేపు అయితే ఇలా అయితే స్పెండ్ చేస్తున్నాం అనమాట. హ్యాపీగా అయితే చాలా ఎంజాయ్ చేసామండి ఆ రోజు అయితే అక్కడ ఉండింది. ఇంకా మా నిస్ అయితే వచ్చేసిందండి. రేపే ఎగ్జామ్ హాల్ టికెట్ తీసుకోవడానికని స్కూల్కి వెళ్ళిందనమాట. చాలా డిసప్పాయింట్ అయింది తను. సో ఈ అబ్బాయి చూసారా, మా అక్కే వాళ్ళ పెద్ద బావ పెద్ద బావ వాళ్ళ అబ్బాయి అనమాట. సో చిన్నప్పుడు చూసాను ఇంత పెద్దగా అయ్యావా అంటుంటే అబ్బాయి నవ్వుకుంటూ అయితే వెళ్తున్నాడు. ఇంకా మా నిస్ పాప ఇంకా పిల్లలు చూడండి ఫుల్ హ్యాపీ అయితే ఫీల్ అవుతున్నారు. ఇంకేంటంటే ఇక మా అక్క చూసారా, మా అక్క ఛానల్ కోసం తను కూడా వ్లాగ్స్ అయితే తీసేసుకుంటుంది అనమాట. ఈ రోజు కూడా ఎగ్జామ్ ఉండాలా మీరు వచ్చిన రోజే అని అయితే ఫీల్ అవుతుంది. బట్ తప్పదు కదా, ఇంకా రేపే ఎగ్జామ్. ఇంకా రావడం రావడంతోనే ఇంకా వాళ్ళ చెల్లి అయితే పడుకుందనమాట. ప్రైజ్ పాప అయితే పడుకుంది. ఇంకా ప్రైజ్ పాప పడుకోగానే ఇంకా వాళ్ళ అక్కని చూడగానే చూడండి ఎంత లేచిందో అసలు. ఆ రూమ్లోకి ఎవరిని రానివ్వడం లేదనమాట. నేనే ఉంటా, ఇదే నా రూమ్ అని అయితే నన్ను అయితే రానివ్వడం రానివ్వట్లేదు. మంచిగా ఏసీ వేసుకొని అయితే పడుకుంది ఫ్రెండ్స్. ఆ రోజైతే అలా చేసింది అనమాట. నన్ను అయితే తిడుతుంది చూడండి, నువ్వు రావద్దు ఇందులోకి అని అయితే చెప్తుంది అనమాట. ఇంకా వాళ్ళే అయితే బాగా ఎంజాయ్ అయితే చేసేసారండి. సో సో ప్రైజ్ పాపకి కటింగ్ ఎందుకు చేయించామంటే నేను బై మిస్టేక్లో కటింగ్ షాప్ దగ్గరికి వెళ్ళేసి ఆ బేబీ కటింగ్ చేయి చెయ్యి అని అనక సమ్మర్ కటింగ్ అని చెప్పేశారనమాట. సో సడన్గా అలా అని మొత్తం కటింగ్ అంతా చెడగొట్టేశాడు. చాలా ఫీల్ అయింది ప్రైజ్ పాప అయితే. అలా అయితే జరిగిందనమాట. ఇంకేంటంటే మేమైతే షాపింగ్ అయితే వచ్చేసామండి. ఇంకా మా నిస్ పాపకైతే షాపింగ్ చేద్దాం అన్నట్లయితే వచ్చేసాము. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఎంపారడైజ్ మాల్ అయితే చాలా ఫేమస్ కదా, చాలామంది అయితే వచ్చి వెళ్తూనే ఉంటారు. ఇలానైతే చూద్దాం ఎలా ఉంటుంది ఏందని చూసాం, కానీ చాలా కాస్ట్ అయితే అనిపించింది. హైదరాబాద్తో పోల్చుకుంటే మాత్రం ఇందులో అయితే చాలా చాలా టూ మచ్ కాస్ట్ అయితే నాకైతే అనిపించింది. ఇంకా ఫైనల్లీ ఈవినింగ్ అయితే వచ్చేసిందండి, టీ పెట్టేసుకున్నాము. ఇంకా చూడండి పిల్లలైతే ఇలా ఆల్బమ్ అయితే చూస్తున్నారనమాట. ఇంకా ప్రైజీ ప్రిన్స్ అయితే చాలా ఎగ్జైట్మెంట్ హ్యాపీగా అయితే చూస్తున్నారు వాళ్ళ అక్క అన్నయ్య ఫోటోలని, వాళ్ళ పెద్ద మమ్మీ పెద్ద డాడీ ఫోటోలని అనమాట. ఎక్స్ప్రెషన్ చూడండి, వాళ్ళ అన్నయ్య ఫోటో చూడగానే వా అన్నయ్య అని అంటుండనమాట. శారీ ఫంక్షన్ అప్పుడు ప్రిన్స్ బాబుతో ఎత్తుకున్న ఫోటో అనమాట. అది చూసి తను హట్ అయిందనమాట. నేనెక్కడున్నా, అన్నయ్యనే ఉన్నాడు కదా, నేనెక్కడున్నా అని హట్ అయిందనమాట ప్రైజ్ పాప. ఇంకైతే నువ్వెక్కడున్నావు ప్రైజీ, నువ్వెవరు ప్రైజీ అని వీళ్ళ అక్క అన్నయ్య అయితే ఆట పట్టిస్తున్నారు. ఇంకా ఏడుస్తుంది చూ చూడండి, నేను లేను ఆ ఫోటోలో అని ఏడిపిస్తుంటే ఇంకా వాళ్ళ పెద్ద మమ్మీ పెద్ద డాడీ అయితే ఇంకా ఇలా బాగా ఊరుకున్నాను అని అయితే చెప్తున్నారనమాట. ఫైనల్ అయితే మా బావ అయితే ఇంకా స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారు పిల్లల కోసం అని బయట. ఇంకా అవైతే తినేసామండి. ఫుల్గా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా వన్ డే ఉంటే బాగుండైతే అనిపించింది. బట్ పాపకు కూడా రేపటి నుంచే ఎగ్జామ్స్, ఇంకా అలా అని అయితే ఇంకా ఉండలేకపోయామన్నమాట. ఇంకా మా ప్రిన్స్ బాబు అయితే ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట, నేను ఇక్కడే ఉంటా ఇక్కడే ఉంటా అని. సో మా చిన్నప్పుడు మా నిస్ పాప కూడా సేమ్ ఇదే రిపీట్ చేసేది. ఇప్పుడు ఆమె అయిపోయింది, ఇప్పుడు ఈయన అయిపోయింది అనమాట. సో ఈ వీడు ఏడుస్తున్నాడు అనమాట. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ సెవెన్ అయితే అవుతుంది. ఇంకా మేమైతే అందరం కలిసి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ రాలేదు. సో తనకి ఏంటంటే పేపర్ కరెక్షన్ డ్యూటీ ఉండడం వల్ల తను రాలేకపోయాడు. అలానే ఇంకా మేమైతే వచ్చేసాము. ఇంకా ఫైనల్లీ అయితే ఇంకా దిగేసామన్నమాట. ఇంటి నుంచి వచ్చేటప్పుడు చూడండి చాలా చాలా ఏడుస్తున్నారు. ఇంకా సరే నాని ఏడవద్దు, ఎగ్జామ్స్ అయిపోయాక వద్దులే అని అని చెప్పాక ఇంకైతే వచ్చేసాము. ఇంకా వాళ్ళ పెద్ద మమ్మీ పెద్ద డాడీకి అమౌంట్ ఇచ్చాక ఊరుకున్నారనమాట పిల్లలైతే. ఇంకా బస్ స్టాప్కి అయితే వచ్చేసామండి. సో చూడండి ఎలా ఏడుస్తుండో, పెద్ద మమ్మీ కావాలి, పెద్ద డాడీ కావాలి, అక్క అన్నయ్య అని అయితే ఏడుస్తుండు. ఇంకా బస్ స్టాప్లో కూర్చొని నీకేమైనా స్నాక్స్ ఇప్పిస్తా అని అయితే చెప్తుండు అనమాట. ఇంకా అక్కడికి తీసుకెళ్ళి ఏమైనా స్నాక్ తీసుకుందామని అనుకునేసరికి ప్రైజ్ పాప చూడండి అక్కడ వెళ్ళి కూర్చుందనమాట. ఆమె సపరేట్ రూట్ ఆమెది, ఎప్పుడైనా అంతే. ఈయన ఏడుస్తుండని ఆ చిన్న పిల్ల అయినా కూడా ఏడవకుండా అక్కడ సైలెంట్గా కూర్చుంది. ఇంకా నేను స్నాక్స్ ఇప్పిస్తారా అంటే అప్పుడు మాత్రం ఊరుకున్నాడు అనమాట ప్రిన్స్ బాబు. ఇక్కడ కూర్చొని ఇంకా తనకి ఇష్టమైనవన్నీ స్నాక్స్ అనేది కొనుక్కున్నాడు. నీ ప్రేమతో మీ పెద్ద మమ్మీ పెద్ద డాడీ ఇప్పిస్తుండు చూడు అని అప్పుడు చెప్పినాక అప్పుడు ఊరుకున్నాడు అనమాట. ఫైనల్లీ అయితే ఇంకా బస్సు అయితే ఎక్కేసామండి. ఇప్పుడైతే ఊరుకున్నారనమాట. వన్ అవర్ ఏడ్చాడు ప్రిన్స్ బాబు, చాలా చాలా ఇష్టము.
ఇంకైతే అంత నైట్ అయితే అంత ఏమి ఉండదు అనమాట రష్. మంచిగా సీట్స్ అయితే ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. ఇక ఫ్రీగా కూర్చున్నాం అన్నట్లయితే కూర్చున్నాము. ఫ్రంట్ సైడ్లో మమ్మీ, ఇంకా బ్యాక్ సైడ్లో నేను కూర్చున్నాను. ఇంకా అక్కడ ప్రిన్స్ బాబు, ఇక్కడ ప్రైజ్ పాప కూర్చుందనమాట. విండో సీట్ కూర్చొని అంటే పిల్లలు అయితే భయపడుతున్నారు, ఎందుకంటే పక్క నుంచే వెహికల్స్ వస్తున్నాయి కదా. సో వెహికల్స్ వస్తుంటే అవి చూసి అయితే ప్రైజ్ స్టా ఫస్ట్ ఎక్కగానైతే భయపడింది అనమాట. అమ్మో నేను విండో సీట్ కూర్చోను, అక్కడి నుంచే వెళ్తున్నాయి అని అయితే భయ భయపడింది. ఇంకా ఫైనల్లీ అయితే ఇలా మంచిగా అయితే నైట్ అయితే ఇలా బస్ జర్నీ చాలా ఆఫ్టర్ లాంగ్ టైం అండి, చాలా డేస్కి బస్ జర్నీ అయితే ఇలా అయితే చేసామన్నమాట. ఫుల్ వ్లాగ్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. హ్యాపీ అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే నా దగ్గర అయితే వచ్చి కూర్చున్నారనమాట. ఇంకా చిరాకు చేసేసుకుంటుంది. ఇంకా ప్రైజ్ పాప అయితే ఇంకా బాయ్ చెప్పు మమ్మీ అంటే, సో చూడండి హ్యాపీగా బాయ్ అయితే చెప్పేస్తున్నారు. ఫైనల్లీ అయితే బస్ దిగాక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట ఆటోలో. సో ఈ వ్లాగ్ అయితే ఇది షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చిన్న వ్లాగ్ మీతో షేర్ చేశాను కదా చాలా డేస్ తర్వాత. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching.